హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బృంగ్రాజ్ మొక్క. సో ఈ విధంగా విత్తనాలు అయితే పువ్వులు అయిన తర్వాత ఇక్కడ గ్రీన్ చూస్తున్నారు కదా, ఇది అయిన తర్వాత ఈ విధంగా బ్లాక్లో అవుతాయి. సో వాటిల్ని తీసుకొని మనం మరి ఇలా ఏదైనా పాట్లో వేసినట్లయితే సపరేట్గా పెంచుకోవాలంటే వాటిలో వేసేయచ్చు. లేదన్నా కూడా ఇవి వాటికవే పడి అక్కడక్కడ రాలి మరి మొక్కలైతే వస్తాయి. సో ఇప్పుడైతే నేను హెయిర్ ఆయిల్ చేయటానికి వీటిల్నంతా కూడా హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ లేతగా వాటికవే అంటే ఇప్పుడు ఒక మొక్క పెరిగి వాటిల్లోనే విత్తనాలు పడి ఇలా మొలకలైతే వచ్చాయి. సో మీరు ఒకసారి పెంచుకుంటే చాలు, మరి వాటికవే వస్తాయి. మీరు స్టెమ్ కటింగ్ నుంచి కూడా నాటుకోవచ్చు, నీళ్ళలో పెట్టినా కూడా వేర్లు వస్తాయి. సో ఇప్పుడైతే కట్ చేసుకుందాం. మీరు ఆకులనంతా కూడా సపరేట్గా కలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా లేతగా ఉన్నవి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నవి కాడలతో సమేతంగా మీరు మిక్సీకి వేసినట్లయితే మంచిగా నున్నగా నూరినట్లయితే పేస్ట్ లాగా అవుతుంది. డైరెక్ట్ మీరు వాటిల్ని అలాగే రసమైనా అంటించుకోవచ్చు, లేదంటే పేస్ట్నైనా ఆల్రెడీ షాంపూ చేసి ఉంటారు కదా, డ్రై హెయిర్స్ అంటే పొడిగా ఉన్న ఆ వెంట్రుకలకి అప్లై చేసుకోవచ్చు. లేదంటే కూడా మీరు వీటిల్ని ఎండబెట్టి పౌడర్ చేసుకొని అప్పుడప్పుడు కలుపుకొని కూడా అంటించుకోవచ్చు. సో నేనైతే ఇలా ఆయిల్ చేయటానికి వీటిల్ని తీసుకుని వెళ్ళి ఆయిల్ చేస్తూ ఉన్నాను. సో ఇలా మంచిగా పెరిగితే ఇలా పెద్ద పెద్ద ఆకులు అయితే వస్తాయి చూడండి. సో ఫస్ట్ అయితే ఇప్పుడు కట్ చేసేసుకుందాం. మీరు పొలాల్లో కూడా చూసినట్లయితే మంచిగా మీకు దొరుకుతాయి. సో దొరికి లేదు అనుకున్నట్లయితే పొలాల్లో వెళ్ళి ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా దొరుకుతుంది. అప్పుడప్పుడు ఇలా హార్వెస్ట్ చేయండి. ట్రిమ్ చేసినట్లయితే గుబురాగా మరీ పెరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఇంకొకటి చూస్తున్నారు కదా, సో ఇది కూడా ఇంకొక రకం బృంగరాజ్ ఆకులు అనమాట. వీటిల్ని కూడా మీరు నూనెలో వాడుకోవచ్చు. సో ఇది ఇప్పుడు చూపిస్తున్నది ఫస్ట్ అనమాట. ఇది దొరకకపోయినా ఇలా పువ్వులు ఉంటాయి కదా, వాటి ఆకుల్ని కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అది కూడా సేమ్ నల్లగా అయితే అవుతుంది.
వీటిల్ని 15 డేస్ వన్స్ అప్లై చేయటం వల్ల కురులు అనేవి బాగా నల్లగా, ఒత్తుగా, షైనింగ్గా వస్తాయి. సో కంపల్సరీగా న్యాచురల్గా వాడండి. Thank you.